అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం జీవితానికి పనికొచ్చే నాలుగు మంచి మాటలు. మిత్రులారా, ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే కష్టాలు, ఆటుపోట్లు తప్పవు. సుఖానికి అలవాటు పడటం కంటే కష్టానికి అలవాటు పడ్డ వ్యక్తి ఎక్కడైనా రాణించగలడు. నీవు వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే వయసు దాటాక బ్రతకడానికి ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇది భవిష్యత్తు తరాలకు పెద్దలు చెప్పినటువంటి జీవిత సత్యం. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని జాగ్రత్త పడవలసిన అవసరము. ముఖ్యంగా మరి యువతకు ఇవి ఎల్లప్పుడూ గుర్తుంచుకోవలసినటువంటి మాటలు.